Sangareddy district staff reporter Mohammed Chand Pasha ఎన్నో గొప్ప పనులు చేశాడు. పేద కుటుంబాలకు ఆడపిల్లలై పెళ్లిళ్ళు కూడా చేపించాడు. బోలానగర్ బస్తీలో కుట్టు మిషన్లు ఇప్పించారు. రోడ్లు వేయించాడు. అక్కడ ఖాజానగర్ బస్తీ, బోలానగర్ బస్తీలో, ఎంపీటీ నగర్ బస్తీలో, జహరానగర్ బస్తీలో ఎంతోమందికి కుట్టు మిషన్లు ఇప్పించారు. రోడ్లు వేయించారు. అక్కడ సీసీ రోడ్లు వేయించారు. చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటందుకు బ్యాంకు నుంచి, ఎస్బీఐ బ్యాంకు నుంచి 60,000, 1,00,000 రూపాయలు లోన్లు కూడా మంజూరు చేపించాడు. మహమ్మద్ చాంద్ పాషా ఒక మామూలు ఒక రిపోర్టర్ ఉండి ఇన్ని గొప్ప పనులు చేస్తున్నాడంటే అభినందన ఇయ్యాలి మహమ్మద్ చాంద్ పాషాకు. సంగారెడ్డి జిల్లాలో దాదాపు 3000 మందికి బట్టలు కూడా పేదవాళ్లకు అందజేశాడు. సంగారెడ్డిలో 3000 మందికి బట్టలు పేద కుటుంబాలకు పంచాడు. బియ్యం పంచాడు. అతనికి చేతనంత వరకు డబ్బులు కూడా సాయం చేశాడు. ఒక మామూలుగా ఒక రిపోర్టర్ ఉండి ఎన్ని గొప్ప పనులు చేశాడు మహమ్మద్ చాంద్ పాషా. నాయకులు చేసే పనులు, అధికార వాళ్ళు చేసే పనులు ఒక స్టాఫ్ రిపోర్టర్ ఉండి మహమ్మద్ చాంద్ పాషా ఇన్ని గొప్ప పనులు చేసినందువల్ల ప్రజలు అతనికి గర్వంగా సమ్మానం చేశారు. నారాయణఖేట్లో ఎంతోమందికి సాయం చేశాడు చాంద్ పాషా. సదాశివపేటలో 1000 మందికి బట్టలు కూడా పేద కుటుంబాలకు అందజేశాడు. ఎన్నో జగల అన్నదానాలు కూడా చేశాడు మహమ్మద్ చాంద్ పాషా.
ఎవరు చెయ్యని పని ఒక మామూలు రిపోర్టర్గా ఉండి ఇన్ని గొప్ప పనులు చేస్తున్నాడంటే అతనికి అధికార వాళ్ళు అసలు అతనికి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వాలి. మంచి పని చేస్తున్నాడని మహమ్మద్ చాంద్ పాషా అధికార వాళ్ళకు నచ్చుతలేదు, పొలిటికల్ పార్టీ లీడర్స్లకు నచ్చుతలేదు. మహమ్మద్ చాంద్ పాషా పేద కుటుంబాలకే అండగా ఉంటాడు, పేద కుటుంబాల గురించి పుట్టాడు, పేదవాళ్లకు అండగా ఉండి సేవలు అందచేస్తున్నాడు. మహమ్మద్ చాంద్ పాషా పేదరికం ఏందని ఆయనకు బాగా గుర్తుంది, తెలుసు. పేదరికంలో పుట్టాడు మహమ్మద్ చాంద్ పాషా. ఒక పేదవాళ్ళ గురించి ప్రజా నాయకుడు అయ్యాడు, ప్రజలకు సేవ చేసేటోడు, ఒక మంచి నాయకుడు మహమ్మద్ చాంద్ పాషా. మంచి పనులు చేసిన వాళ్లకు చాంద్ పాషా మీద ఎంతోమంది అతనికి బెదిరించారు, టార్చర్ కూడా చేశారు. అయినా కానీ ఎవరికి భయపడడు మహమ్మద్ చాంద్ పాషా. ఒక దేవునికి తప్ప ఎవనికి భయపడడు. ఒక మంచి పనులు చేస్తున్నాడు మహమ్మద్ చాంద్ పాషా, గొప్ప పనులు చేస్తున్నాడు మహమ్మద్ చాంద్ పాషా. పేదవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నాడు, ఒక గొప్ప పనులు చేస్తున్నాడు గనక అతనికి ప్రజలందరూ కలిసి పెద్దగా గొప్పగా సమ్మానం కూడా చేశారు. ఈ రోజుల్లో ఎవరు చెయ్యరు, చాంద్ పాషా చేస్తున్నాడు. సొంతం పనులు ఇసిపెట్టి ప్రజలకు సేవ చేసేటోడు అంటే ఒక మహమ్మద్ చాంద్ పాషా. సంగారెడ్డి జిల్లాలో ఒక గొప్ప పేరు, మంచి పేరు తెచ్చుకున్న మహమ్మద్ చాంద్ పాషా ఒక మామూలు ఒక జర్నలిస్ట్. అతడు ఒక రిపోర్టర్ ఉండి పనులు చేస్తున్నాడంటే నాయకులు ఏం చేస్తున్నారు, అధికార వాళ్ళు ఏం చేస్తున్నారని ప్రజలు నిలదీసి అధికార వాళ్లకు అడుగుతున్నారు, పొలిటికల్ పార్టీ లీడర్స్లకు అడుగుతున్నారు. ప్రతి జిల్లాలో ఇలాంటి నాయకుడు ఉండాలి మహమ్మద్ చాంద్ పాషా లెక్క. ప్రజల గురించి పుట్టాడు, ప్రజల గురించి సస్తాడు కూడా. మహమ్మద్ చాంద్ పాషాకి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజలకు సేవలు చేస్తూ ఉంటాడు. చాంద్ పాషాకి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ప్రజల కష్టాల గురించి పట్టించుకుంటాడు.
ప్రజా సేవకుడు మహమ్మద్ చాంద్ పాషా. ఈ భూమి మీద ఉన్నంత రోజులు ప్రజలకు సేవలు చేస్తూనే ఉంటాడు మహమ్మద్ చాంద్ పాషా. సంగారెడ్డి జిల్లాలో ప్రజలు చాలా గొప్పగా అతని.